ఈ చలికాలంలో బయట వర్షం పడుతూ ఉంటే వేడి వేడి కాఫీతో పాటు ఇలాగా వెల్లుల్లి ఫ్లేవర్తో కారకారంగా కరకరలాడుతూ పంటి కింద అక్కడక్కడ పప్పులు పల్లీలు తగిలి బొరుగులు తింటూ ఉంటే అబ్బబ్బా ఉంటుంది. మిమ్మల్ని ఇంకా ఊరించకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఈ వెల్లుల్లి బొరుగుల కోసం ముందుగా ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఫస్ట్ అయితే కొన్ని వెల్లుల్లిపాయలను ఇలాగా కచ్చా పచ్చాగా నూరి పెట్టేసుకొని మందంగా ఉండే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు అయితే వేసుకొని దాంతోపాటు ఇలాగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసి అవి రెండు కూడా కొంచెం వేగగానే పసుపు, ఉప్పు, కారం మూడు వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పప్పుల్ని కూడా వేసేసుకోవాలి. పప్పులు ఎప్పుడు కూడా బొరుగులు వేసే ముందు మాత్రమే వేయాలి, లేదంటే మాడిపోతాయి. తర్వాత బొరుగులను కూడా వేసేసుకొని అన్నీ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, tea time snacks వెల్లుల్లిపాయ బొరుగులు అయితే రెడీ. మీరు టీ తాగారా? మరి మీ tea time snacks ఏంటో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి ఈజీ స్నాక్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే లైక్ చేసేసేయండి.